హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయిందండి. ఫస్ట్ ప్రో ప్రోమోలో వచ్చేసి అసలు ఎపిసోడ్ కంటే ప్రోమో బాగుందని చెప్పుకోవచ్చు అండి. సండే ఎపిసోడ్ అయినా కూడా సండే ఎపిసోడ్ అసలు బోర్ కొడుతుంది, కానీ సండే ఎపిసోడే బాగుంది. అంత వీక్గా ఉందన్నమాట కంటెస్టెంట్ పెర్ఫార్మెన్స్ అనేది. అయితే ప్రోమో మాత్రం సూపర్ ఉందన్నమాట. అయితే ఫస్ట్ వచ్చేసి మెరుపులని, మిరపకాయని యాపిల్ని చూపించి మెరుపులని కనుక్కున్నప్పుడు మణికంఠ ఫేస్ చూడాలండి, మామూలు ఎక్స్ప్రెషన్ కాదు. అంత తొందరగా అసలు శేఖర్ బాషా గారు ఎలా చెప్పారో అర్థం అవ్వట్లేదు, చాలా సూపర్గా చెప్పారు. అసలు ఆ ఎక్స్ప్రెషన్ చూసారు మీరు, మణికంఠ అది అంతే చూస్తున్నాడు అనమాట. ఈ ఎమ్మటే ఇంత తొందరగా ఎలా చెప్పారు, అసలు ఎలా చెప్పాడు, అక్కడ ఏముంది, అంత తొందరగా ఎలా చెప్పాడు అన్నట్లు చూస్తున్నాడు అనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది. నెక్స్ట్ విష్ణుప్రియ విష్ణుప్రియ దగ్గరికి వచ్చేసేమో దుబాయ్ స్టేట్ మీకు సలాం చేస్తుంది అని చెప్పింది అనమాట. అసలు మామూలు కామెడీ కాదండి అది. అదేంటంటే మిల్క్ షేక్ అనమాట, కానీ తను అలా డైలాగ్ అన్నట్టు చెప్పేసరికి అది పోయిందనమాట. సరే నాగార్జున సార్ కూడా అన్నారు, నీ ఇప్పుడు నీ అందరూ నీకు సలాం చేస్తారమ్మ అన్నట్టు అనేది భలే కామెడీ అనిపించిందండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సీతకి సెల్ ఫోన్ బొమ్మ పిక్చర్స్ వచ్చాయి కదా, సెల్ ఫోన్ గురించి చెప్తుంటే నువ్వు వెనక నుంచి ఏమన్నా అందించావు విష్ణుప్రియ అంటే, నేను అంత తెలివితేటలుంటే ఐఏఎస్ ఐపీఎస్ అవుతానండి అని అన్నదన్నమాట. అప్పుడు కూడా చాలా నవ్వు అనిపించింది. నెక్స్ట్ క్లాన్స్కి సంబంధించి ఎవరు దాంట్లోకి ఎవరు వెళ్తారు అంటే చీఫ్లు ఉన్నారు కదండి, ఇద్దరు చీఫ్లు అనమాట. ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా ఆ చీఫ్ల్లో మీరు ఎవరు దాంట్లోకి వెళ్తారు టీంలో కంటే ఫస్ట్ విష్ణుప్రియ వచ్చేసి నిఖిల్ గురించి చెప్పింది. నిఖిల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావంటే అప్పుడు అయ్యో నా గోతి నేనే తవ్వుకున్నాను అన్నట్లు మాట్లాడింది అనమాట విష్ణుప్రియ వచ్చి. తను మాట్లాడే ప్రతి మాట కూడా హ్యూమరస్గా ఉంటుందండి, అంటే కామెడీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నబీల్ వచ్చేసి అవై గ్రూప్లోకి వెళ్తానంటే సరే రా నిఖిల్ అంటున్నాడు. నిఖిల్ అనుకుంటున్నాడు అనమాట. ఫ్రెండ్లీగా ఉన్న ఫ్రెండ్షిప్ చేసేసరికి నిఖిల్ పేరే వస్తుంది ఎవరిని పెట్టినా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అందరికీ శేఖర్ బాషా గారు వచ్చేసి నిఖిల్ టీంలోకి వెళ్ళాలనుకున్నాడు. ఎందుకు వెళ్ళాలనుకున్నాడంటే నిఖిల్ ఏమో ఎక్కువ చెప్పింది వింటాడంట, అభయ్ అయితే ఎక్కువ మాట్లాడతాడంట. అందుకని ఇంకా దాంతో నాగార్జున సార్ అన్నారనమాట, అంటే నువ్వు చెప్తే బాగా వినేవాళ్ళు కావాలి నీకంటే, అవును సార్ అని నిఖిల్ టీంలోకి వెళ్ళిపోయాడనమాట. ఇదండి ఎపిసోడ్ చూస్తే మాత్రం బాగానే ఉంది, చూద్దామండి. ప్రోమో మాత్రం సూపర్గా ఉంది. ఇలా ఉండాలండి బిగ్ బాస్ అంటే, ఆడియన్స్ కూడా ఇలా చూడబుద్ధి అవుతుంది. ఇదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.